అందరికీ నమస్కారం అండి. Welcome to Bhavani kitchen. ఈరోజు వచ్చేసి ఉల్లిపాయ పకోడీ తయారీ విధానం, కరకరలాడుతూ పొడి పొడిలాడుతూ తయారీ విధానం మన ఛానల్లో చూద్దాం. హోటల్ స్టైల్లో చూడండి, పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఆనియన్స్ కట్ చేసుకొని ఒక బౌల్లో యాడ్ చేసుకున్న తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చిని యాడ్ చేశాను. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ పకోడీ. మనకు అచ్చం హోటల్ స్టైల్లో వస్తుంది ఈ విధంగా చేస్తే గట్టి పకోడీ. ఆనియన్స్ని ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవాలి వాటర్ వచ్చేలాగా. ఇలా ఆనియన్స్ని ఫ్రై చేసినాక సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత జీలకర్రని యాడ్ చేసుకోవాలి. జీలకర్రని యాడ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా అన్నిటిని కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. తర్వాత కారాన్ని యాడ్ చేసుకోవాలి ఆనియన్స్ సరిపడా. తర్వాత ఇప్పుడు ఇది వామ కొంచెం యాడ్ చేసుకోవాలి. అన్నిటిని ఇప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు శనగపిండిని కప్పు మెజర్మెంట్తో కలుపుతున్నాను చూడండి. 2 కప్పుల శనగపిండిని తీసుకొని ఇప్పుడు ఆనియన్స్కి గట్టిగా పట్టేలాగా పిండిని ఆనియన్స్ని ఇలా ఫ్రై చేసుకొని మనకు పకోడీ వచ్చేలాగా దాన్ని పిండిని అనే కన్సిస్టెన్సీని కలుపుకోవాలి. చూడండి, కొంచెమే వాటర్ లైట్గా యాడ్ చేసుకోవాలి. పిసికిన వాటిని ఫ్రై చేసిన తర్వాత కొంచెమే వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఆ బౌల్లో ఉన్న వాటర్ మాత్రమే నేను యాడ్ చేసుకున్నా. అలాగైతేనే మనకు పకోడీ పొడి పొడిలాడుతూ గట్టిగా మంచిగా మనకి హోటల్ స్టైల్ లాగా వస్తుందండి. చూడండి, పకోడీని మొత్తం మనకి ఒక పిండి అనేది ముద్ద కన్సిస్ట్ లాగా వచ్చేలాగా మనం ప్రెస్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఆయిల్ని హీట్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం పకోడీని మనం ఆయిల్లోకి వేసుకోవాలి. చూడండి, నేను ఆయిల్లోకి వేస్తున్నా. కొంచెం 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 పిండిని కొంచెం కొంచెం ఆయిల్లోకి మనం యాడ్ చేసుకోవాలి. పకోడీ పొడి పొడిలాడుతూ వచ్చేలాగా మనం ఆయిల్లోకి ఈ పకోడీని వేసుకోవాలి. చూడండి, ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుంది ఈ పకోడీ. మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం బేకరీ స్టైల్ లాగానే వస్తుంది పకోడీ. మనం మొత్తం ఇప్పుడు పకోడీని మీడియం సైజులో మంట అనేది గ్యాస్ స్టవ్ ఉంచుకొని మనం కాల్చుకోవాలి. అలాగైతే మనకు లోపల కూడా మంచిగా పకోడీ అనేది పర్ఫెక్ట్గా కాలుతుంది. చూడండి, ఇప్పుడు నేను తీస్తున్నాను పకోడీని. ఒక ఆయి వేసాను. అలా మళ్ళీ ఇంకో ఆయిల్ కూడా నేను యాడ్ చేస్తున్నా. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది పకోడీ. అచ్చ మనకి బేకరీ స్టైల్ లాగానే వస్తుంది.
ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మనం పకోడీ అనేది వేసుకుంటే చూడండి, నేను మొత్తం ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను పకోడీని. డీప్ ఫ్రై అయిన పకోడీని మనకి ఎర్ర కలర్ వచ్చేలాగా పకోడీని మంచిగా మనం ఆయిల్లో వీట్ చేసుకోవాలి. మళ్ళీ నేను ఇంకో ఆయిల్ కూడా వేస్తున్నాను. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటిని మనం వేసుకొని పకోడీని అనేది మంచిగా కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగుందో పకోడీ, చాలా సూపర్గా ఉంటుంది. గట్టిగా చూడండి, మంచిగా హోటల్ స్టైల్ లాగా వచ్చేసింది. ఈ విధంగా మనం పకోడీని ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా హోటల్ స్టైల్ లాగా మనకి బేకరీ స్టైల్ లాగా కూడా వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.